మాకు ఆంధ్రప్రదేశ్ విభాగం నుంచి కూటమి గవర్నమెంట్కి కొన్ని డిమాండ్స్ అనేది మేము ఎజెండా పాయింట్గా పెట్టుకున్నామండి. రేపు రాజ్యసభ సీట్లు నాలుగు ఖాళీ అవుతున్నాయి. ఆ నాలుగు సీట్లో ఒక సీటు యాదవ్ కేటాయించమని చెప్పేసి మేము గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాము. రెండో ఎజెండా పాయింట్ ఏంటంటే, యాదవులు ఉన్న ప్రతి ఒక్క గ్రామంలో బంజరు భూములు పాతి నుంచి ముప్పై ఎకరాల వరకు బంజరు భూములు కేటాయించాలని కోరుకుంటున్నాము. ఎందువల్లంటే బంజరు భూములు ఆవులు, గేదెలు, మేకలు, గొర్రెలు అనేది మేపుకోవడం కోసం బంజరు భూములు అనేది కేటాయించమని కోరుతున్నాము. అలానే గవర్నమెంట్ రన్ చేసేటటువంటి విజయ డైరీ కానీ సంగం డైరీ చైర్మన్ కూడా యాదవులు కేటాయించమనేది డిమాండ్ చేస్తున్నామండి. అలానే ప్రతి మండల జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ హాస్టల్ భవనాలు కేటాయించమని చెప్పేసి స్థలం అరహర స్థలం కేటాయించి వాళ్ళే నిర్మించి భవనాలు స్టార్ట్ చేయమని చెప్పేసి గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నామండి. అలానే రేపు ఇరవై రెండో తారీఖున బీసీవై పార్టీ నిర్వహించే రామచంద్ర యాదవ్ గారి బీసీ సింహగర్జన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క యాదవ సోదర సోదరి మనందరూ కూడా ఒక్కొక్కరు వచ్చేసి తలా నలుగురిని పట్టుకొని గ్రామ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరినీ కూడా ఒక్కొక్కరు నలుగురిని తీసుకొని ఆ మీటింగ్ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. రామచంద్ర యాదవ్ గారు కొంచెం మానవతావాది, విలువలతో కూడుకున్న వ్యక్తి, ఆయనకి ప్రతిభావంతుడు. ఆయన ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ నాయకులతో పోల్చుకుంటే ఆయన చాలా సేవ చేయగలుగుతాడు. అందుకని మేము యాదవ్ జాతి ముద్దు బిడ్డ, ఒక యాదవ్ జాతికే కాకుండా ఆయన బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, కాపులు కానీ, కమ్మలు కానీ అందరికీ కూడా టికెట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు ఆయన. కాబట్టి ఆయన ఒక యాదవ జాతి ముద్దు బిడ్డ కాకుండా అన్ని ఒక పార్టీ వైపు గురించి కూడా చూసినట్టయితే చాలా మానవతావాది, విలువలతో కూడుకున్న వ్యక్తి ఆయన. కాబట్టి ఆయన ఆయన రేపు బీసీ సింహగర్జన, బీసీ సంరక్షణ చట్టం అమలు చేయాలని చెప్పేసి, రాజధానిలో వెయ్యి ఎకరాలు బీసీలకి కేటాయించాలని, సమగ్ర కులగణన చేపట్టాలని చెప్పేసి, చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్ ఇమ్మని చెప్పేసి ఇవన్నీ ఎజెండా పాయింట్గా పెట్టుకుని వర్క్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా మన బీసీలు, అందులో బీసీ కులంలో కూడా యాదవ కులం ఉంది కాబట్టి యాదవ సోదర సోదరి మనందరూ కూడా రాష్ట్రంలో జరిగేటటువంటి ఈ సింహగర్జన్ని ఈ పార్టీలకు అతీతంగా టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ, జనసేన, బీజేపీ కావచ్చు, ఏ పార్టీలో ఉన్నటువంటి యాదవ సోదరులందరూ కూడా పార్టీలకు అతీతంగా మీరు ఆ మీటింగ్ అటెండ్ అయిపోయి సింహగర్జన్ని మీరు విజయవంతం చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. అలానే మన మన యాదవులే కాకుండా గ్రామాల్లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలను కూడా కలుపుకొని ఆ మీటింగ్ తీసుకురావాల్సిందిగా మనవి చేస్తున్నాను. అలానే రామచంద్ర యాదవ్ గారు కూడా ఏంటంటే మా విన్నపము, ఆ రోజు అంటే గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఒకసారి మాట్లాడుకోమని చెప్పేసి, ప్రజలు ఇబ్బంది పడకుండా చేయమని చెప్పేసి ఆయన కూడా విజ్ఞప్తి చేస్తున్నాము.
స్టేట్ జనరల్ సెక్రటరీ, అఖిల భారత యాదవ మహాసభ. ఈరోజు ఈ పాత్రికేయ సమావేశాన్ని చేసిన మీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ కారణం ఏంటంటే, యాదవుల అభివృద్ధి, సంక్షేమం, ఐక్యత దిశగా ప్రయాణం చేస్తున్న అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడిగా, నూతన అధ్యక్షుడిగా జింకా నారాయణరావు గారు ఎన్నికవడం, యూత్ అధ్యక్షుడిగా ఆల అనంతరామయ్య గారు, మా కొత్త కమిటీ ద్వారా ఈరోజు అన్ని జిల్లాల్లో కూడా యాదవుల అభివృద్ధి సంక్షేమ దిశగా మేము అడుగులు వేస్తూ అన్ని కమిటీలు వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రోజున ఈ సందర్భంగా ఈ కాట కాటమరాజు జయంతి, ఈ పన్నెండు రోజులు జయంతి ఉత్సవాలు అనేవి జరుగుతున్నాయి. పన్నెండో తారీఖు, ఇరవై రెండో తారీఖు కాటమరాజు జయంతి, ఈరోజు ఛత్రపతి శివాజీ జయంతి కూడా ఉంది. కాబట్టి ఆ మహనీయులు ఘననివాళులు అర్పిస్తూ ఏదైతే బీసీల హక్కుల సాధనకై యాదవుల అభివృద్ధికై పోరాడుతున్న మన రామచంద్ర యాదవ్ గారు సింహగర్జన అనే కార్యక్రమాన్ని రేపు జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే అంబేద్కర్ ప్రాంగణంలో నాగార్జున ఎదురుగా సింహగర్జన కార్యక్రమాన్ని ఏదైతే ఏర్పాటు చేశారో, ఒక బీసీల కోసం, యాదవుల కోసం, నిమ్న వర్గాల కోసం పోరాడుతున్న మరి రామచంద్ర యాదవ్ గారికి నైతిక బాధ్యతగా మేమంతా కూడా అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర కమిటీ తరఫున మేమంతా కూడా ఆయనకు మద్దతు తెలుపుతూ ప్రతి ఒక్కరూ కూడా మరి ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు ఆదివారం జరిగే సింహగర్జన సభకి వేలాదిగా యాదవులు, బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలు అందరూ కూడా ఆ కార్యక్రమానికి అటెండ్ అయ్యి విజయవంతం చేయాలని అఖిల భారత యాదవ మహాసభ తరఫున కోరుతా ఉన్నాం.